వయసు రిలాక్సేషన్ ఇవ్వాలని చెప్తున్నారు. తప్పకుండా సీఎండి గారు దాన్ని పరిగణలోకి తీసుకొని ఏం చేయగలమో, వాళ్ళకు మేలు జరగడానికి ప్రభుత్వం ఏ చర్యలు తీసుకోవాలనో కూడా వాటిని సానుకూలంగా పరిశీలించాల్సిందిగా సంబంధిత శాఖ మంత్రివర్యులు bhatti vikramarka గారికి, సీఎండి గారిని కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఏదేమైనా మిత్రులారా, ఈ సాయంత్రం మీ అందరితో కలిసి ఈ సంతోషకరమైన సందర్భంలో భాగస్వామ్యం తీసుకొని మీ సంతోషంలో మేము కూడా భాగస్వాములమయ్యి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాము. మా సాంబశివరావు గారు సహజంగా కార్మిక సంఘ నాయకుడిగా చాలా విషయాలు వారు చెప్పడం జరిగింది. వాటన్నిటిని కూడా వారితో మాట్లాడి ఆ సమస్యలు ఏవేవి ఎట్లా పరిష్కరించాలనో పరిష్కారాన్ని కూడా వారి సూచనలు తీసుకుంటాం. గుర్తింపు పొందిన సంఘంతో తొందరలోనే ప్రభుత్వం వాళ్ళతో చర్చిస్తాం. సంఘంలో గెలిచిన వాళ్ళందరినీ కూడా పిలిచి ప్రత్యేకంగా మా ఉప ముఖ్యమంత్రి గారు ప్రత్యేక సమావేశాన్ని ఏర్పాటు చేసి మీ సమస్యలన్నింటిని కూడా తెలుసుకొని సహేతుకమైన వాటిని అన్నింటిని కూడా పరిష్కరించడానికి ఈ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండే మీ అభిమాన నాయకుడు ఈరోజు సంబంధిత శాఖ మంత్రిగా ఉన్నాడు. వారు తప్పకుండా మీ సమస్యల్ని పరిష్కరించడానికి తీవ్రమైన కృషి చేస్తాడు, వాటికి పరిష్కార మార్గం చూపిస్తాడని తెలియజేస్తూ మీ అందరికీ మరొక్కసారి ఉద్యోగ నియామకాలకు ఎన్నికైన వాళ్లకు మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఎందుకంటే ఒక కుటుంబంలో ఉన్న నలుగురు ఉద్యోగాలు మీరు ఊడగొడితే మీకు నాలుగు వందల నలభై ఒక్క మందికి ఇవాళ ఉద్యోగాలు వచ్చినాయి. ఇది ఇక్కడ ఆగదు. ఆ నలుగురు ఉద్యోగాలు పోగొట్టినందుకు రెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చే బాధ్యత మా ప్రభుత్వం తీసుకున్నది. తప్పకుండా రాబోయే రోజుల్లో ప్రభుత్వంలో ఉన్న ఖాళీలను రెండు లక్షల ఉద్యోగాల నియామకాలను చేపడతాం. ఎన్నికల కంటే ముందు నేను అదే మాట చెప్పిన, మీరు వాళ్ళను ఉద్యోగాలు అడగకండి, మీరు ఇచ్చిన ఉద్యోగాలు వాళ్ళను ఊడగొడితే మీ ఉద్యోగాలు మీ ఇంటికి నడుచుకుంటూ వస్తాయని ఆ రోజు చెప్పినాం. చెప్పినట్టుగా ఈరోజు మీ ఉద్యోగ నియామకాలు ఇక్కడ చేపడు ఇక్కడ చేపడుతున్నాం. Raj Thakur special hospital super super speciality hospital సంబంధించి కూడా నా దృష్టికి తీసుకురావడం జరిగింది. తొందరలోనే Singareni నిధులతో నిర్వహించబడే సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ విషయంలో కూడా సానుకూలమైన నిర్ణయాన్ని తీసుకొని మీ సమస్యల్ని పరిష్కరిస్తామని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. జై Singareni.
Thank you sir. ప్రత్యేక ధన్యవాదాలు సార్ మీ అందరికీ.
మరొకసారి అందరూ గట్టిగా జై Singareni, జై జై Singareni.
తెలంగాణ ప్రజల ఆకాంక్షల ఆశాదీపం అని ఇంతకుముందు పేర్కొనడం జరిగింది. అదేవిధంగా మన ముఖ్యమంత్రి వర్యులు సంస్థను కాపాడటమే కాదు, ఉద్యోగాలు ఇవ్వడమే కాదు, మీకు మన Singareni వాళ్ళకే కాదు, యావత్ తెలంగాణ రాష్ట్రంలో రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తారని ఒక మంచి తీపి కబురు మనకు మరియు అందరికీ తెలియజేయటం ఎంతో అభినందనీయం. మన సంస్థను కాపాడుతూ ముందుకు తీసుకెళ్తామని హామీ ఇవ్వడం, ఒక్కసారిగా అందరూ కూడా లేచి కరతాళ ధ్వనులతో ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేయాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. ఇప్పుడు మీరందరూ ఎంతో ఆసక్తిగా చూస్తున్న ఉద్యోగ నియామక పత్రాల అందజేత కార్యక్రమం, పేర్లు పిలుస్తారు, వెంటనే తక్షణం వచ్చి వాటిని అందుకోవాల్సిందిగా కోరుతున్నాం.
ముందుగా మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఏ Revanth Reddy గారి యొక్క సువర్ణ హస్తాల మీదుగా కుమారి కర్ణి స్ఫూర్తి, అలాగే నేరేళ్ల సుస్మిత వీరిద్దరిని ముందుగా రావాల్సిందిగా కోరుతున్నాను. మన గౌరవ ముఖ్యమంత్రి వర్యుల యొక్క సువర్ణ హస్తాల మీదుగా వారికి నియామక పత్రాలు అందజేయడం జరుగుతుంది. గట్టిగా చప్పట్లు ఒకసారి. తదుపరి మధ్యల సందీప్, అలాగే జావేద్ మోటార్ మెకానిక్ ట్రైనింగ్ సందర్భంగా వీరిద్దరికి వీరికి సువర్ణహస్తాలు మన ముఖ్యమంత్రి గారి సువర్ణహస్తాల మీదుగా అందజేయడం జరుగుతుంది. తదుపరి మధ్యల సందీప్ అండ్ శ్రీ జావీద్ వీరిద్దరు మోటార్ మెకానిక్ ట్రైనింగ్, అలాగే తుష్టి కృష్ణ బదిలీ వర్కర్ వీరిని ముందుకు రావాల్సిన కోరుతున్నాను. అలాగే గౌరవేణి ప్రవీణ్ కుమార్ బదిలీ వర్కర్ వారికి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఇప్పుడు నియామక పత్రం అందజేయడం జరిగింది. తదుపరి ఆర్జీ త్రీ ఏరియా నుండి, ఏపీఐ ఏరియా నుండి ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ bhatti vikramarka mallu గారు ఇద్దరు కూడా సంయుక్తంగా అందజేస్తున్న కోరుతున్నాను. కె వినోద్, కె పద్మేశ్వరి వీరిద్దరినీ కూడా, అలాగే నెక్స్ట్ ఆర్జీ టూ ఏరియా నుండి ఎం సాహితి, ఎం శ్రీనివాస్ వీరిద్దరిని రావాల్సిందిగా కోరుతున్నాం. ఆర్జీ వన్ ఏరియా నుండి ఏ విదహర్తి రెడ్డి, ఎం పృథ్వీరాజ్. తదుపరి కె శ్రీలేఖ్య బదిలీ వర్కర్స్, అలాగే శ్రీ జి దత్త సాయి కుమార్ బదిలీ వర్కర్. ఎస్ఆర్పి ఏరియా నుండి ఈ అపూర్వ, బి తిరుపతి బదిలీ వర్కర్స్, అలాగే బెల్లంపల్లి ఏరియా నుండి are Kishore, are తరుణన్.
తదుపరి మందమర్రి ఏరియా నుండి ఏ శ్రీతేజ, అలాగే బి ప్రీతి. తదుపరి జి ఉషారాణి ఇల్లందు ఏరియా నుండి, అలాగే జె శ్రీకాంత్ ఇల్లందు ఏరియా బదిలీ వర్కర్గా నియామక పత్రాన్ని అందుకోబోతున్నారు. అలాగే కొత్తగూడెం ఏరియా నుండి P Harika, K Yashwant Babu Kothagudem area నుండి. తదుపరి మణుగూరు ఏరియా నుండి G Pravallika, D Pranay. Corporate area నుండి కె శ్రావణి, జె శరత్ చంద్ర చారి. వీరికి ప్రైజెస్ అందజేయడం జరుగుతుంది ఈ సభాముఖంగా. మిగిలిన వారికి తదుపరి మనం మన గౌరవ చైర్మన్ అండ్ మేనేజింగ్ డైరెక్టర్ అలాగే
అందరూ కూడా వివిధ ప్రాంతాల నుంచి వచ్చేసిన వీరందరూ కూడా వెయిట్ చేయండి. అనంతరం మీకు కూడా అందరినీ కూడా పిలవడం జరుగుతుంది. దయచేసి అక్కడే మీ సీట్లో కూర్చోవలసిందిగా కోరుతున్నాను.
ఎక్కడ వారి సీట్లు అక్కడ కూర్చోవాల్సింది కోరుతున్నాం. సమయాభావం వల్ల మనకి
మిగిలిన
మిగతా వారికి sir thank you very much sir. Young dynamic జన హృదయ నేత,
రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రి వర్యులు మరియు దయచేసి మీరందరూ ఉండండి.
గట్టిగా చప్పట్లు మన ముఖ్యమంత్రి వర్యులకి.
అందరికీ కూడా నియామక పత్రాలను మన చైర్మన్ గారు.